Hi, hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. మీకు ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్ అయినప్పుడు ఇలా బ్రెడ్ తెచ్చుకుని బ్రెడ్ కాజా చేసేసుకోండి. బయట క్రిస్పీగా, లోపల జ్యూసీగా, చాలా టేస్టీగా ఉంటుంది. 10 నిమిషాల్లో ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవచ్చు. 2 to 3 days పాటు ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు బ్రెడ్లో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను 8 బ్రెడ్ స్లైసెస్ తీసుకుని నీట్గా ఎడ్జెస్ కట్ చేసుకుంటున్నాను. మీరు ఏ బ్రెడ్ అయినా వాడచ్చు. నేనైతే మిల్క్ బ్రెడ్తో ప్రిపేర్ చేస్తున్నాను. ఫ్రెష్ బ్రెడ్తో కన్నా 2 to 3 days నిలువున్న బ్రెడ్తో ప్రిపేర్ చేస్తే ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. ఎడ్జెస్ కట్ చేసుకుని మధ్యలోకి కట్ చేసుకుంటే బ్రెడ్ని ట్రయాంగిల్ షేప్ వస్తుంది. ట్రయాంగిల్ షేప్ కట్ చేసుకున్నాక అన్ని ప్లేట్లోకి పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఎడ్జెస్ని కట్ చేసాం కదా, అది మనం బ్రెడ్ క్రమ్స్ లాగా వాడుకోవచ్చు. బ్రెడ్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకుని అందులోకి 1 కప్ షుగర్, 1 కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా మీరు షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ తక్కువ తిన్న వాళ్ళు తక్కువ షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ మెల్ట్ అయిన తర్వాత 2 మినిట్స్ వాటర్ని బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర ఇలాచి పొడి ఉంటే హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకోండి. నా దగ్గర ఇలాచి పొడి లేదు కాబట్టి 1 table spoon rose water add చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి షుగర్ వాటర్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని ఆయిల్లో యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ బాగా హీట్గా ఉంటే మనకి ఎక్కువ టైం పట్టదు. బ్రెడ్ని అటు ఇటు ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా షుగర్ సిరప్లోకి యాడ్ చేసేసుకోండి. బ్రెడ్ని ఓవర్గా కూడా ఫ్రై చేయకూడదు. 30 సెకండ్స్లో మనకి బ్రెడ్ చక్కగా ఫ్రై అయిపోతుంది. 2 to 3 days ఉన్న బ్రెడ్ని తీసుకుంటే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. బ్రెడ్ పీసెస్ ఫ్రై చేసుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్న షుగర్ సిరప్లోకి బ్రెడ్ పీసెస్ని డిప్ చేసుకోండి. ఒక నిమిషం పాటు అటు ఇటు తిప్పుకుంటూ డిప్ చేసుకుంటే షుగర్ సిరప్ చక్కగా పడుతుంది. ఒక నిమిషం పాటు డిప్ చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోండి. అంతకన్నా ఎక్కువసేపు ఉంచొద్దు, అప్పుడు బ్రెడ్ నానిపోతుంది అనమాట. ఒక నిమిషం పాటు తర్వాత సర్వ్ చేసేసుకోండి. ఒకవేళ షుగర్ సిరప్ మిగిలితే మనం రెగ్యులర్గా టీ పెట్టుకుంటాం కదా, అందులోకి మనం యాడ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, tasty and yummy bread kaja ready అయిపోయింది. చాలా సింపుల్గా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. డెఫినెట్గా ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.